పిచ్చికుక్క కాటుకు గురై ర్యాబిస్ వ్యాధితో ప్రాణాపాయ స్థితితో కొట్టుమిట్టాడుతున్న బాలిక హారిక నేటితో సంవత్సరం పూర్తయింది. చిన్నారి హారిక పరిస్థితి దయనీయంగా మారింది. ప్రభుత్వ వైద్యుల నిర్లక్ష్యంతో చిన్నారికి ర్యాబిస్ వ్యాధి సోకింది. బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కొమ్ము రామదాసు అన్నారు. బుధవారం నాగార్జున సాగర్ హిల్ కాలనీలో బోనాసు సిద్వింతి నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో బీజేపీ ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడు కొమ్ము రామదాసు మాట్లాడారు. ర్యాబిస్ వ్యాధికి గురై కోమాలోకి వెళ్లిన చిన్నారి హారిక నేడు సంవత్సరం దాటినా కోలుకోలేని పరిస్థితి. ఆయుర్వేద చికిత్స ద్వారా 5% ఇంప్లిమెంట్ అవుతుందని, ప్రతి నెలకు 30,000 రూపాయలు ఖర్చు వస్తుంది. ఇప్పటికే చిన్నారి ఆరోగ్య పరిస్థితుల కొరకు సుమారు 5 లక్షల వరకు అప్పు చేశారు. చిన్నారి హారికను ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. BJP Nandikonda convener Thangaraju, BJP town ఉపాధ్యక్షురాలు వామనగిరి జయమ్మ, బూత్ అధ్యక్షురాలు తిల్లాపురం ప్రేమారెడ్డి, ఎస్సీ మోర్చా మండల ఉపాధ్యక్షురాలు కిన్నెర రవణమ్మ, ఎస్సీ మోర్చా తదితరులు పాల్గొన్నారు.
ఏం చేస్తున్నావు? ఏం చేసి సంపాదిస్తున్నావు? ఏం లేదు, ఖాళీగా నేను పాపం చూసుకుంటున్నావు.
ఏం లేదు, ఖాళీగానే ఉంటున్నాను. పాపని చూసుకుంటా.
ఓకే. మరి ప్రభుత్వం నుంచి ఏమన్నా సహాయం కోరుతున్నావా?
అవును సార్.
ప్రభుత్వం నుంచి సహాయం కోరుకుంటున్నావు.
కోరుకుంటున్నాను సార్. ఏమన్నా ఆర్థిక సహాయం, ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాను.
ఆర్థిక సహాయం,
పాపకు కూడా కొంచెం హెల్త్ ప్రకారం సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
పాప ఆరోగ్యానికి కూడా సహాయపడాలని కోరుకుంటున్నారు. మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారా?
నేను ఇందాక మాట్లాడిన ఆ చిన్నారి హారిక, ఈ చిన్న హారిక చిన్న అమ్మాయి. ఈ పాపకి ఇద్దరు ఆడపిల్లలు. భర్త ఈ అమ్మాయికి 6 నెలలు ఉన్నప్పుడు చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూలి పనులు ఏదో గడవటానికి కూలి పనులు చేసుకొని బతుకుతున్న క్రమంలో ఈ పిచ్చి కుక్క వలన, ఈ డాక్టర్ నిర్లక్ష్యం వలన పాప పరిస్థితి ఈ విధంగా తయారైంది. ఒకసారి మీరైతే చూడండి, అమ్మాయిలో చలనం లేదు. క్లోజప్ తీసు. అమ్మాయిలో చలనం లేదు. ఇంకా ఈ జీవితంలో అమ్మాయికి బాగా అవుతుందా లేదా, అయితే డాక్టర్లు అయితే డిక్లేర్ చేయడం జరిగింది. అమ్మాయి బ్రతకడం ఛాయిస్ లేదు, ర్యాబీస్కి చికిత్స లేదు, 100% బ్రతికే ఛాయిస్ అయితే లేదు, ఉన్న రోజులు మంచి చూసుకోమని చెప్పేసి పంపించడం జరిగింది. ఇప్పుడు 6 నెలలుగా నుంచి ఇంట్లో ఈ విధంగా అమ్మాయి చలనం లేకుండా పడి ఉండటం జరిగింది. మేము ఒక మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే వారు కూడా మా అమ్మాయికి జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి ఒక వాగ్దానం చేయడం జరిగింది. ఆ పాపను కూడా ఉన్న రోజులు మంచి చూసుకోమని చెప్పారు. ఈ రోజు వరకు 4 నెలలు అవుతున్నా కూడా అమ్మాయిని మళ్ళీ పట్టించుకున్న దాఖలాలు అయితే లేవు. మీరు దయచేసి ఈ ముఖ్యమంత్రి దృష్టికి పోయే విధంగా మీ ఛానల్ ద్వారా మా అమ్మాయి ఇందాక చెప్పిన విధంగా మేము ఈ పాపని ఆ ముఖ్యమంత్రి దృష్టి తీసుకోవాలనే విధంగా మేము రెడీ అవుతున్నాము. ఈ పాప కనుక ఏమి న్యాయం జరగకపోతే మేము తీవ్రంగా ధర్నా కార్యక్రమాలు చేసుకుంటైనా సరే ముఖ్యమంత్రికి తెలిసే విధంగా మేము తయారవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఒకటి, ఈ పాపకి ఏదైతే ట్రీట్మెంట్కైనా డబ్బులు ప్రైవేట్ హాస్పిటల్లో లక్షల్లో ఖర్చు అయ్యి అప్పులు అయ్యి ఈ స్థితిలో కూడా ఇంకా ఎన్నాళ్ళు బతుకుతుందో కూడా తెలియదు, ఎప్పటి వరకు బతుకుతుందో తెలియదు, ఎంతవరకు మేము డబ్బులు ఖర్చు పెట్టాలో తెలియదు, ఇంకా ఎంత అప్పు అవుతుందో తెలియదు. దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలి. ఇలాంటి దీనస్థితిలో ఉన్న ఆ ఆడపిల్లకి ఏదైనా జీవనోపాధిగా ఉద్యోగం ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి ఒకసారి వీళ్ళ గురించి ఆలోచించి ఆ జీవో ఇచ్చేటట్టు చేయమని మేము కోరుకుంటున్నాము. నా పేరు కొమ్ము రామదాసు. మేము ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగినాము. ఇక్కడ మెయిన్ సమస్యగా ఏంటంటే కుక్కలు. కుక్కల వల్ల జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కానీ అది నా బాధ వేదన ఏంటంటే ఈ కుక్కల వల్ల జీవితాలు ఏ విధంగా నాశనం అవుతున్నాయా, ఇంకా ఎంతమంది చనిపోవాలి, ఎంతమంది చనిపోతే ఈ అధికారులకి ప్రభుత్వ అధికారులకు కానీ ఈ మున్సిపల్ వాళ్ళకి కానీ కనువిప్పు కలుగుతుంది. అప్పుడు ఏ విధంగా చర్య తీసుకుంటారో కానీ మేము ఒకటే కోరుకుంటున్నాం. ప్రజలు, స్థానిక ప్రజలకి కానీ తెలంగాణ ప్రజలకి కానీ ఒకటే నా విన్నపం, మీ ద్వారా ఈ సమాచారం పోవాలన్న ఉద్దేశంతో కుక్కల విషయంలో జాగ్రత్తగా ఉండండి. రెండవది, వ్యాక్సిన్ ఇచ్చి పంపిస్తారు, మనమే అడగాలి, డాక్టర్లు కూడా చెప్పరు. మనం అడిగి దీనికి ఏమైనా ప్రమాదం ఉందా, ఇంకో ఇంజక్షన్ ఏదో ఉంటుందంట కదా అని తెలియకపోయినా కానీ ఈ ఇంజక్షను ఇమ్యునోగ్లోబులిన్ రిగ్ ఇంజక్షన్ అని ఉంటుంది. రిగ్ ఇంజక్షన్ ఎక్కడైతే పన్నుఘాటు పడుతుందో దాని చుట్టూరు ఇవ్వాలి. అది కంపల్సరీగా వేయించుకోవాలి. డాక్టర్ చెప్పకపోయినా కానీ అడిగి మరీ ఆ ఇంజక్షన్ వేయించాలనేది ప్రజలను కోరుకుంటున్నాను. ఇది ఎట్టి పరిస్థితులు మర్చిపోకండి. ఏ మాత్రం నిర్లక్ష్యం ఉన్నా కూడా మాకు పట్టిన గతే పడుతుంది. ఆ విధంగా కాకూడదనే నా తాపత్రయం, బాధ. ప్రతి ఒక్క మనిషి అర్థం చేసుకొని ఈ కుక్కల విషయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటూ కుక్కలు పెంచు.